అది పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి మార్చి పద్దెనిమిది. వేకువజామునే థయర్ సేనలు జొరబడ్డాయి. ఫిరంగులు స్వాధీనపరుచుకున్నాయి. కానీ వాటిని మోసుకుపోయే గుర్రాల బళ్ళు ఇంకా రాలేదు. కానీ ఇంతలోగా వార్త తెలిసిన కార్మిక స్త్రీలు అక్కడ పోగై వారిని అడ్డుకున్నారు. సైన్యాధికారులు కాల్పులకు ఆదేశాలు ఇచ్చినా చాలామంది నిరాకరించి కార్మికుల పక్షాన చేరిపోయారు. రెగ్యులర్ సైన్యంతో పాటు వచ్చిన జీన్ను తమతో ఉండిపోమని ప్రాధేయపడుతుంది లూసీ. కానీ ఆమెను గాఢంగా ముద్దు పెట్టుకుని తోటి సైనికులతో వెర్సైల్స్కు తిరిగి వెళతాడు జిన్.
స్వపరిపాలనలో ఉన్న.
కార్మికులు పరాయీకరణ అనే భావన పోవడంతో మా కోసమే మేం పనిచేసుకుంటున్నాం అని ఆనందంగా పాడుకుంటారు. కానీ ప్రభువులకు అనుకూలమైన బూర్జువాలు దేశభక్తి పాటలు పాడతారు. కమ్యూనార్డులు తమ శత్రువు నీచత్వాన్ని తక్కువ అంచనా వేసి భారీ మూల్యం చెల్లించుకుంటారు.